దైవ సేవకునికి ఉండాల్సినటువంటి కనీస లక్షణాలు తనకున్నవో లేవో చూసుకోకుండా వాళ్ళు సేవకులు కాదు, వీళ్ళు సేవకులు కాదు, వాళ్ళు సేవకు పనికిరారు, వీళ్ళు సేవకు పనికిరారు అని మేము మాత్రమే నిజమైన సేవకులం, మిగతా వారందరూ దొంగలు, మేం పనిచేసే సంఘాలు మాత్రమే క్రీస్తు సంఘాలు, మిగతావన్నీ క్రీస్తు సంఘాలని బోర్డులు పెట్టుకున్నారు కానీ వారు క్రీస్తు సంఘం కాదు అని అజ్ఞానముగా ప్రగల్భాలు పలుకుతున్నారు. రేపు తీర్పులో వీళ్లే నిలబడి ఏది క్రీస్తు సంఘమో ఏది క్రీస్తు సంఘం కాదో, ఎవరు సేవకులో ఎవరు సేవకులు కాదో, ఎవరు పరలోకం వెళతారో ఎవరు పరలోకం వెళ్ళరో తీర్పులో వీరే డిసైడ్ చేయబోతున్నట్లు ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇలాంటి వారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.